ఒకప్పుడు అఖండ భారత్లో ఒకటిగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ పేరు చెప్పగానే ఇప్పుడు తాలిబన్లు, యుద్ధాలు, ప్రజల పట్ల ఆంక్షలు, అమెరికా ఇవన్నీ గుర్తుకు వస్తాయి. అమెరికా ఆర్మీ ఆఫ్ఘనిస్తాన్లో 20 ఏళ్ల పాటు అక్కడే ఉండి తాలిబన్లతో యుద్ధం చేశారు. కొంతకాలం క్రితమే యుద్ధం వల్ల ఎలాంటి లాభం లేదు, అనవసరంగా సైనికులకు ఇబ్బంది, ఎక్కువ మొత్తంలో ఖర్చు కూడా అవుతుందని సైనికుల్ని అమెరికా తిరిగి రమ్మంది. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో మళ్ళీ తాలిబన్స్ తిరిగి అధికారంలోకి వచ్చారు. అయితే ఇప్పుడు అమెరికాలో కూడా డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యాడు. ఆఫ్ఘనిస్తాన్లో మాత్రం తాలిబన్ల రాజ్యం నడుస్తుంది. కొన్ని వందల సంవత్సరాలుగా ఆఫ్ఘనిస్తాన్లో అశాంతి నెలకొంది. ఆఫ్ఘనిస్తాన్కి మన మహాభారతానికి ఏంటి సంబంధం? ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఆఫ్ఘనిస్తాన్ పేరు చెప్పగానే ఒకప్పటి గాంధార దేశం అని మనకు గుర్తుకొస్తుంది. ఈ దేశంలో కాంధార్ అనే సిటీ ఉంది. కాంధార్ అనే పదం గాంధార నుంచి వచ్చిందే. మహాభారతం ప్రకారం కౌరవుల తల్లి గాంధారి. ఈ గాంధార రాజ్యాన్ని శుబల అనే రాజు పరిపాలించేవాడు. ఆయన కూతురే ఈ గాంధారి. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కౌరవుల తల్లి గాంధారి శ్రీకృష్ణుడికి ఘోరమైన శాపం పెడుతుంది. కౌరవులకి పాండవులకి జరిగిన యుద్ధంలో తన 100 మంది కుమారులు తన కళ్ళ ముందే చనిపోతారు. యుద్ధం ముగిసిన తర్వాత గాంధారి దగ్గరికి వచ్చిన శ్రీకృష్ణుడిని తన 100 మంది కుమారులు చనిపోవడం తట్టుకోలేక యుద్ధం ఆపలేదని, ఏ ఒక్కరిని కాపాడలేదని, దుర్యోధనుడితో సహా అందరినీ చంపించావని కోపంతో శ్రీకృష్ణుడికి శాపం పెడుతుంది గాంధారి. తన భర్త అయిన ధృతరాష్ట్రుడికి కళ్ళు లేవని తాను కూడా తన కళ్ళకి జీవితాంతం గంతలు కట్టుకున్న మహనీయురాలు, తపస్వి, పతివ్రత అయిన గాంధారి మాలాగే నీ వంశం కూడా అంతరించిపోయి అందరూ చనిపోతారని శాపం పెడుతుంది. శ్రీకృష్ణుణ్ణి శపించినట్టే తన తమ్ముడు అయిన శకుని కూడా శాపం పెడుతుంది. ఈ శకుని ఎవరంటే గాంధార రాజ కుమారుడు, అంటే గాంధారి తమ్ముడు. ఈ మహాయుద్ధానికి కారణం శకుని అని తెలుసుకొని నీ రాజ్యం ఎప్పుడు అశాంతితో ఉంటూ కొట్లాటలతో గొడవలతో నిత్యం రక్తపాతమే ఉంటుందని శపిస్తుంది. ఈ గాంధారి శాపం వలనే ఇప్పుడు ఈ ప్రాంతంలో శాంతి లేకుండా ఎప్పుడు యుద్ధాలతోనే ఉందని నమ్ముతారు. ఈ దేశం ఇప్పుడు ఒక ముస్లిం దేశంగా ఉంది. కానీ ఒకప్పుడు ఈ ప్రాంతమంతా అఖండ భారతంలో ఒకటిగా ఉండేది. ఆర్కియాలజిస్టుల రీసెర్చ్ ప్రకారం ఆఫ్ఘనిస్తాన్లో హిందువులకు సంబంధించి అలాగే బౌద్ధానికి సంబంధించి ఎన్నో కట్టడాలు, ఆధారాలు బయటపడ్డాయి. ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు కనిష్కుడు అనే రాజు పరిపాలించేవాడు. ఈ రాజ్యాన్ని కుషన్ సామ్రాజ్యం అని పిలుస్తారు. కొన్ని ఆధారాల ప్రకారం కుషన్ సామ్రాజ్యంలో హిందూయిజాన్ని, బౌద్ధయిజాన్ని పాటించేవారు. మెయిన్గా శివుణ్ణి పూజించేవారని ఆధారాలు లభ్యమయ్యాయి. కొంతకాలం తర్వాత ఇతర రాజుల దండయాత్రల వలన ఈ కుషన్ సామ్రాజ్యము మెల్లిమెల్లిగా అంతరించిపోయింది. ఆ తర్వాత అరబ్బుల దండయాత్రలు జరగడం, ఒక ముస్లిం దేశంగా ఏర్పడడం జరిగింది. గజనీ, బాబర్, మొఘల్స్ ఇలా వరుసగా ఆఫ్ఘనిస్తాన్ని పరిపాలించారు. చాలామంది రాజులు, ఇతర దేశాలు ఈ దేశంపై దాడులు చేసి పరిపాలించాయి. చివరగా జాహిర్ షా అనే రాజు 1933 నుంచి 1970 వరకు పరిపాలించాడు. 1970లో ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు వాళ్ళకంటూ ఒక సొంత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మహమ్మద్ దావూద్ ఖాన్ అనే వ్యక్తి ఆఫ్ఘనిస్తాన్కి ఫస్ట్ ప్రెసిడెంట్ అయ్యాడు. 1970లో ప్రెసిడెంట్ అయిన దావూద్ ఖాన్ని 78వ సంవత్సరంలో దావూద్ తెచ్చే సంస్కరణలు నచ్చక opposition party leader Noor Mohammad Tariq అధికారాన్ని లాక్కున్నాడు.
ఆ తర్వాత ఈ మహమ్మద్ తారిక్ని చంపేసి హఫీజుల్లా హమీద్ అనే అతను ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. అప్పటికే ఇక్కడ రెండు రకాల గ్రూపులు ఉండేవి. ఒకటి అధికారంలో ఉన్న పార్టీ, ఇంకొక గ్రూప్ ముస్లిం భావజాలాన్ని బలంగా నమ్మే ముజాహిద్దీన్ అనే గ్రూపు. ఈ రెండు గ్రూపుల మధ్య జరిగిన గొడవల్లో రష్యా ఎక్కువగా జోక్యం చేసుకునేది. రష్యా ఒక పార్టీకి సపోర్ట్ చేస్తూ ఆఫ్ఘనిస్తాన్ని తన కంట్రోల్లో ఉంచుకుంది. అయితే ఇక్కడ రష్యా ఇన్వాల్వ్ అయిందని అమెరికా కూడా ఈ ఇష్యూలో వేలు పెట్టింది. రష్యా ఇన్వాల్వ్మెంట్తో అమెరికా కూడా జోక్యం చేసుకుని ముజాహిద్దీన్ అనే గ్రూప్కి సపోర్ట్ చేసింది. ఇప్పటి నుండే వార్ మొదలైంది. 79 నుంచి 89 మధ్య కాలంలో అంటే 10 ఇయర్స్ పాటు సోవియట్ యూనియన్ ఆఫ్ఘన్లో ఉండే నిరసనకారులతో యుద్ధం చేసింది. రష్యా తనకు నచ్చిన వ్యక్తినే లీడర్గా ఉంచాలని ప్రయత్నం చేసింది. కానీ ఈ యుద్ధం వలన ఆఫ్ఘనిస్తాన్, రష్యా రెండు దేశాలు బాగా నష్టపోయాయి. ఈ యుద్ధం వలన దాదాపు 4 లక్షలకు పైగా చనిపోయారు. 1990లో రష్యన్స్ ఆఫ్ఘనిస్తాన్ నుండి వెళ్ళిపోయారు. రష్యన్స్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇంకో వార్ మొదలైంది. అంటే అంతర్యుద్ధం స్టార్ట్ అయింది. ఇక్కడ చాలా రకాల గ్రూప్స్ ఉన్నాయి. వాళ్ళలో వాళ్ళకే గొడవలు జరిగేవి, ఒకరినొకరు కాల్చుకునేవారు. ముజాహిద్దీన్స్ అనే గ్రూప్ నుండి తాలిబన్స్ అనే ఇంకో గ్రూప్ ఏర్పడింది. వీళ్ళు స్లోగా మొత్తం ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించుకున్నారు. శాంతి అనేదే లేకుండా పోయింది. 96లో సొంతంగా ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ తాలిబన్స్ హార్డ్ కోర్ ఇస్లామిక్ పద్ధతుల్ని పాటిస్తారు. చాలా రకాల కఠినమైన రూల్స్ పెట్టేవారు. వీరికి వ్యతిరేకంగా మాట్లాడితే ఉరి తీయించడం లేదా రాళ్లతో కొట్టించడం వంటి శిక్షలు వేసేవారు. వీరికి వ్యతిరేకంగా కూడా చాలా నిరసనలు జరిగేవి. 2001లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్పై దాడులు చేయడం మొదలుపెట్టింది. దీనికి కారణం లాడెన్. లాడెన్పై పగ తీర్చుకోవడం కోసం అమెరికా ఆర్మీ ఆఫ్ఘనిస్తాన్ గడ్డపై అడుగుపెట్టింది. లాడెన్పై అమెరికా ఎందుకు పగపట్టిందో అందరికీ తెలిసిందే. అమెరికన్ ఆర్మీకి అక్కడున్న తాలిబన్స్కి యుద్ధం మొదలైంది. 2011లో అమెరికా లాడెన్ని మట్టుపెట్టింది. కానీ ఈ కాలంలో ఆఫ్ఘనిస్తాన్ చాలా రకాలుగా నష్టపోయింది. చాలామంది అమాయకులు ఈ యుద్ధంలో బలైపోయారు. అమెరికా ఇక్కడ 20 సంవత్సరాల పాటు ఒక పక్క తాలిబన్స్తో యుద్ధం చేస్తూనే అక్కడ గవర్నమెంట్ సపోర్ట్తో రోడ్స్ వేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, ప్రజలకి ఎడ్యుకేషన్ ఇవ్వడం లాంటివి కూడా చేశారు. అయినా కూడా కరప్షన్, అంతర్గత కొట్లాటల వలన ఆఫ్ఘనిస్తాన్ చాలా వరకు దెబ్బతింది. ఫైనల్గా 2021లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్ని విడిచి వెళ్ళిపోయింది. వెంటనే అక్కడ తాలిబన్స్ మళ్ళీ స్వాధీనం చేసుకున్నారు. దీంతో అక్కడ మళ్ళీ తాలిబన్స్ రాజ్యం మొదలైంది. షరియా చట్టం అమలుపరచడం, స్త్రీలపై ఆంక్షలు విధించడం లాంటివి చేశారు. ఇటీవలే స్త్రీలు వంట చేస్తుంటే వంటగదికి విండోస్ కూడా ఉండకూడదని ఆర్డర్ వేశారు. గాంధారి శాపం గురించి కొందరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. ఆఫ్ఘనిస్తాన్ అనే దేశం మాత్రం ఇప్పటికీ ఒక స్థిరమైన ప్రభుత్వం అంటూ లేక వాళ్ళకి నచ్చినట్లు పరిపాలిస్తూ ఎటువంటి అభివృద్ధి అనేది లేకుండా ఉండి ఎప్పుడు ఏదో ఒక గొడవతో ప్రజలకి శాంతి అనేది లేకుండా ఈ దేశం నిత్యం ఏదో ఒక సమస్యతోనే ఉంది. ఇక్కడ కేవలం అధికార దాహంతో గ్రూపులుగా ఏర్పడి చంపుకోవడం, తమ సొంత స్వార్థ ప్రయోజనాల కోసం తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడం కోసం అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉండాలని ఇదంతా చేస్తున్నారు.